దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట సమూయేలు మొదటి గ్రంథము 26వ అధ్యాయము 25వ వచనములో సౌలు దావీదుతో అంటున్నటువంటి ఈ మాట ఈ ఉదయకాల సమయములో దేవుడు మీతో కూడా అంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, దావీదా నాయనా, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక అని దావీదుతో సౌలు అంటూ ఉన్నాడు. దావీదుతో సౌలు అంటున్నటువంటి ఈ మాటని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో కూడా అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు పూనుకొనినటువంటి ప్రతి పని కూడా విజయముగా అది మీకు కలుగుతూ ఉంది. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, లేవి కాండము 26వ అధ్యాయము 9వ వచనములో, ఏలయనగా నేను మిమ్మును కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మును విస్తరింపజేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపించెదను. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అంతేకాక నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక అని కూడా అంటూ ఉన్నాడు. అందులోనే ఇంకొక మాట ఏమంటున్నాడంటే, దేవుడు మిమ్మల్ని కటాక్షించి ఆయన మీకు సంతానమిచ్చి మిమ్మల్ని విస్తరింపజేస్తూ ఉన్నాడు. ఎంత చక్కని నిబంధన దేవుడు మీతో చేసుకుంటున్నాడండి. సంతానము లేక బాధపడుతూ ఉన్నారా? ఎలాంటి అభివృద్ధి లేక కూడా మీరు బాధపడుతూ ఉన్నారా? దేవుడు ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని కరుణిస్తూ ఉన్నాడట, మీపైన దయ చూపుచూ ఉన్నాడట. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలో లేవికాండము 26వ అధ్యాయము 10వ వచనం నుండి కొన్ని మాటలు మనం చూసుకున్నట్లయితే, మీరు చాలా కాలము నిలువైయున్న పాతగిలిన ధాన్యమును తినేదరు, క్రొత్తది వచ్చినను పాతది మిగిలియుండును. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి, ఎంత చక్కని అభివృద్ధి దేవుడు మీకు కలగజేస్తున్నాడు. మీరు చాలా కాలము నిలువైనటువంటి పాతగిలిన ధాన్యమును తినెదరు, క్రొత్తది వచ్చినను కూడా పాతది అలాగ మిగిలి ఉంటుందంట. దేవుడు కరువు అనేది రాకుండా దేవుడు మిమ్మల్ని సమృద్ధిలోనికి తీసుకువెళ్ళి ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన ఏమంటున్నాడంటే, నేను మీ మధ్యన నడిచెదను, మీకు దేవుడనయ్యుందును, మీరు నాకు ప్రజలయ్యుందురు. దేవుని బిడ్డలారా, దేవుడు మీ మధ్యలో నడుస్తాడట.
ఆయనకి మీరు ప్రజలై ఉంటారట. మీరు ఆయనకి ప్రజలై ఉన్నప్పుడు దావీదుకు తోడుగా ఉన్న దేవుడు మీకు తోడుగా ఉంటూ ఉన్నాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, మిమ్మల్ని ఆ యొక్క విజయంగా అయినటువంటి విజయమైనటువంటి మార్గములో మిమ్మల్ని నడుపుతూ ఉన్నాడు. ఏ ఘనకార్యములు మీరు పూనుకున్నా కూడా మీకు ఓటమి అనేది లేకుండా విజయమునిస్తూ ఉన్నాడు. అదేవిధంగా మీ పైన దయ చూపించి, కరుణ చూపించి మీకు సంతానమునిస్తున్నాడు, మీకు అభివృద్ధినిస్తూ ఉన్నాడు. మిమ్మల్ని ఆ రీతిగా కరువు అనేది రాకుండా సమృద్ధిలోనే మిమ్మల్ని ఆయన నడుపుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, అధికమైనటువంటి మేలు మీకు చేసేదని అంటూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనంలో, పూర్వం ఉన్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. ఎంత అద్భుతమండి! ఆయన మీ మధ్య నడిచేదనంటూ ఉన్నారు, మీకు దేవుడనై ఉంటానంటున్నాడు, మీరు నాకు ప్రజలై ఉంటారంటున్నాడు. ఎంత అద్భుతము! పూర్వం ఉన్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైనటువంటి మేలును ఆయన మీ మధ్యలో ఉండి మీకు చేస్తానంటూ ఉన్నాడు. మీతో ఉంటాడంట, మీరు ఆయన ప్రజలై ఉంటారట. దేవుని బిడ్డలారా, ఆయన ప్రజలుగా మనం ఉన్నప్పుడు ఏ కరువు ఏ లోటు అనేది లేకుండా క్షేమమును ఆయన మనకి అనుగ్రహింపజేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట నహూము గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనములో, వ్యర్థుడు నీ మధ్యనిక సంచరించడు, వాడు బొత్తిగా నాశనమాయెను. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి విస్తరింపజేస్తానంటున్నాడు. ఆయన ప్రజలుగా మీరు ఉంటారట, ఆయన మీ మధ్యన ఉంటాడట. అప్పుడు వ్యర్థుడు అనేవాడు మీ మధ్యలో ఉండకుండా దేవుడు వాడిని నాశనం చేస్తానంటున్నాడు. వాడిని నాశనం చేసి మిమ్మల్ని మీ కుటుంబాన్ని విస్తరింపజేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.